నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామానికి చెందిన తరుణ్ తేజ మృతి వివాదాస్పదంగా మారింది. నెల్లూరు నగరం డైకాస్ రోడ్డులోని ఇంట్లో ఉరివేసుకుని మృతి చెందినట్లు పోలీసులకు సమాచారం అందింది. వేదాయపాలెం పోలీసులు ఘటనా స్థలానికి వెళ్లి మృతదేహాన్ని పోస్టు మార్టం నిమిత్తం జీజీహెచ్కు తరలించారు. ఇక్కడ వరకు అంతా సాఫీగానే ఉన్నా మృతుడు తరుణ్ తేజ భార్య ప్రవళిక లేవనెత్తిన కొన్ని అంశాలపై పలు అనుమానాలు కలిగిస్తున్నాయి. మృతుడు మాధవి అనే యువతితో వివాహేతర సంబంధం కలిగి ఉన్నాడని, ఈ విషయమై కేసు నడుస్తుందని చెప్పారు. ఇదే విషయమై తన భర్త పలుమార్లు మాధవి ప్రవర్తన సరికాదని తన ముందు వాపోయేవాడని ఆమె చెప్పుకొచ్చారు. ఇదే క్రమంలో తన నుంచి దూరం అవ్వడానికి ప్రయత్నిస్తే రౌడీలను పెట్టి ప్రాణం తీయిస్తానని పలుమార్లు మాధవి తరుణ్ తేజను బెదిరించేదని, ఈ విషయాన్ని స్వయంగా తరుణ్ తేజ తనకు చెప్పినట్లు ప్రవళిక తెలిపారు. తరుణ్ తేజ ఆత్మహత్య చేసుకునేంత పిరికివాడు కాదని, చెడు తిరుగుళ్లకు అలవాటు పడిన మాధవినే తరుణ్ తేజని అడ్డు తొలగించుకునేందుకు హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నట్లు ఆమె అనుమానం వ్యక్తం చేసింది. ఈ విషయంపై పోలీసులే లోతైన విచారణ జరిపి నిజ నిజాలు బయటకు తీసి తనకు న్యాయం చేయాలని ప్రవళిక మీడియా ఎదుట గోడు వెళ్లబోసుకున్నారు. అనంతరం మృతుడు తరుణ్ తేజ తల్లి మాట్లాడుతూ ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏది ఏమైనప్పటికీ పోస్టు మార్టం రిపోర్ట్, పోలీసుల విచారణలో వాస్తవాలు వెలుగులోకి రావాల్సి ఉంది.
నా భర్త పేరు విడవలూరు తరుణ్ తేజ. మాకు రెండు వేల పదిహేడు ఆగస్టు పదిహేడో తేదీ మ్యారే వివాహం జరిగింది. పెద్దల సమక్షంలోనే జరిగింది. మేము నాలుగేళ్ళు బాగున్నాము, ఏ గొడవలు లేకుండా. త్రీ ఇయర్స్ నుంచి వచ్చామంటే ఎల్లు అదే గ్రామానికి చెందిన ఎల్లు మాధవి అనే అమ్మాయితో నా భర్త అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అప్పటి నుంచి మాకు గొడవలు స్టార్ట్ అయినాయి. పెద్దవాళ్ళందరూ మందలించారు. మందలించినా కానీ వాళ్ళిద్దరు వినలేదు. సో వాళ్ళిద్దరు నెల్లూరుకు వచ్చేసి సపరేట్గా ఉంటున్నారు, డైకాస్ రోడ్ సెంటర్లో ఉంటున్నారు. అయితే నిన్న మధ్యాహ్నం ఒకటిన్నర పైన మాకు ఫోన్ వచ్చింది, నీ భర్త చనిపోయాడు అని చెప్పేసి వీడియో ఒకటి పెట్టారనమాట, సూసైడ్ చేసుకున్నారు అని చెప్పి. ఎవరు పెట్టారు ఏంటంటే ఆ అమ్మాయే పెట్టింది అని చెప్పి తెలిసింది. నా భర్త అయితే సూసైడ్ చేసుకున్నంత అయితే పిరికివాడైతే కాదు. ఆ అమ్మాయి వాళ్ళన్న చంద్ర, ఆ సుధీరు అనే అబ్బాయి, వీళ్ళు ముగ్గురు కలిసి నా భర్తని చంపేశారు అని చెప్పి మా పూర్తి నమ్మకము. నాకు నా బిడ్డలకి న్యాయం జరగాలి. నా బిడ్డలకి ఒక బిడ్డకి ఐదు సంవత్సరాలు, ఒక బిడ్డకి ఆరు సంవత్సరాలు, చిన్న బిడ్డలు అన్నమాట. ఆ అమ్మాయికి తగిన శిక్ష పడాలి. నాలాగా ఏ అమ్మాయి బాధపడకూడదు. ఆ అమ్మాయికి నా భర్తతోనే కాదు, ఇద్దరు ముగ్గురితో కూడా రిలేషన్ ఉంది. తర్వాత వాళ్ళ పరిస్థితి కూడా ఇదేను. నా భర్త గత ఏడెనిమిది నెలల నుంచి నాతో మాట్లాడుతా, నాతో బాగుంటున్నాడు.
అది ఆ అమ్మాయికి తెలిసిన తర్వాత నా భర్తను బెదిరించింది ఆ అమ్మాయి, నువ్వు నీ భార్య నీ బిడ్డలతో కానీ మాట్లాడితే నేను నేనైనా చచ్చిపోతాను, లేదంటే నిన్నైనా చంపేస్తాను, నేను చచ్చిపోయినా నీ మీదకే వస్తుంది, నువ్వు చచ్చిపోయినా నీకే, ఏదైనా నీకే నష్టము అని చెప్పి బెదిరిస్తా వస్తుంది. అందుకని నా భర్త నా దగ్గరకి పూర్తిగా రాలేక నిదానంగా అమ్మాయిని వదిలించుకొని వస్తాను వదిలించుకొని వస్తానని చెప్పి నా భర్త నాకు చెప్పాడు. కానీ అంత లోపల ఆ అమ్మాయి ఇంత దారుణం చేసేసి నా భర్తని నాకు నా బిడ్డలకి నా కుటుంబానికి కాకుండా చేసేసింది.
మా అబ్బాయి నిన్న సూసైడ్ చేసుకొని చనిపోయినారు అని అని చెప్పి ఫ్రెండ్స్ చెప్పారు. కానీ అది సూసైడ్ కాదు, ఎల్లు మాధవి అనే అమ్మాయితోటి అక్రమ సంబంధం ఉంది. ఎన్నిసార్లు చెప్పిన పెద్దలను పిలిపించి వాళ్ళ వాళ్ళని మేము అందరం చెప్పిన మందలు ఇచ్చినా కూడా వాళ్ళిద్దరూ మారలేదు. నా బిడ్డని ఎల్లు మాధవి అనే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చెప్పిన మాటలు విని, వాళ్ళ అన్న వాళ్ళు చెప్పిన మాటలని నా బిడ్డను చంపేసేసి సూసైడ్ చేసుకున్నాడు అని అని చెప్పి ఆ అమ్మాయి క్రియేట్ చేసి అందరికి వీడియోలు తీసి పంపించింది మా అబ్బాయిని. కానీ అది మా అబ్బాయి అంత పిరుకోడు, నా కొడుకు అంత పిరుకోడైతే కాదు. నా బిడ్డ చచ్చిపోడు, ఆ అమ్మాయి చంపేసేసి సూసైడ్ చేసుకున్నట్టు క్రియేట్ చేసి అందరినీ చెప్పింది. నిన్న మా అబ్బాయి ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఒకటిన్నర రెండు గంటలప్పుడు ఫోన్ చేసి, అక్క తేజ లేడు, తరుణ్ తేజ అని అంటే నేను నమ్మలేదు. వాళ్ళే ఇంటికి వచ్చి చెప్పారు, మీకు ఎట్లా తెలుసానంటే మాధవి వీడియో తీసి, అమ్మాయి పేరు మాధవి, ఎల్లు మాధవి, ఆ అమ్మాయి వీడియో తీసి పంపించింది అని చెప్పి చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళి చూస్తే మా అబ్బాయి గొంతు మీద గోరు ఘాట్లు అవన్నీ ఉన్నాయి. ఆ అమ్మాయి వాళ్ళ వాళ్ళ అన్న వాళ్ళందరూ ఉండారు రూమ్ లో. వాళ్ళే చంపేసేసి నా బిడ్డని నాకు కాకుండా చేశారు. నా బిడ్డ నా కొడుకు ఇద్దరు చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు. నా కోడల్ని నా బిడ్డల్ని మా ఇంటిని నాశనం చేసేసింది అమ్మాయి. ఇటువంటిది ఇంకెవరికి జరగకుండా అమ్మాయికి తగిన శిక్ష పడేలా, మాకు న్యాయం జరిగేలా చూడాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్, ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.